వాస్తవం యూట్యూబ్ ప్రేక్షకులకు నమస్కారాలు. ఈరోజు మనం తెలుసుకోబోయే టాపిక్ ఏంటంటే indiramma athmiya barosa, అంటే భూమి లేని నిరుపేదలకు ఈ యొక్క పథకం వర్తిస్తుంది. అంటే ఇది ఏ విధంగా ఎంపిక చేస్తారు, ఏ విధంగా సెలెక్ట్ చేస్తారు అనేది ఒకసారి చూసుకుందాం. ఉపాధి హామీ పనిలో ఒక ఫైనాన్షియల్ ఇయర్ అంటే సంవత్సరం 2023 ఏప్రిల్ నుండి 2024 మార్చి వరకు ఈ సెలక్షన్ చేయడం జరిగింది. దీంట్లోని మాత్రమే పనికి పోయిన వాళ్ళు, అంటే కనీసం 20 రోజులు పనికి పోయిన వాళ్ళని మాత్రం సెలెక్ట్ చేయడం జరిగింది. ఈ 20 రోజులు చేసిన వాళ్లకు ఆ లిస్టు తయారు చేయడం, ఈ విధంగా గ్రామ సభలు పెట్టి తెలియపరచడం జరిగింది. అయితే దీంట్లో ఏంటంటే 2 విడతలుగా చేయడం జరిగింది. ఒక విడతల 6,000 సంవత్సరానికి 2 విడతలుగా చేయడం జరిగింది. ఈ ఫైనాన్షియల్ ఇయర్ ఫస్ట్ విడతలో ఎంతమందిని సెలెక్ట్ చేసిర్రు అనేది అంటే మనకు టోటల్ లబ్ధిదారులు ఎంత అనేది ఒకసారి చూసుకుందాం. ఈ ఫైనాన్షియల్ ఇయర్ టోటల్ లబ్ధిదారులు వచ్చేసి 5,19,191 మంది అర్హత, అంటే ఇన్ని కుటుంబాలు అర్హత కలిగినాయి. ఈ కుటుంబాలకు గాను మనం ఇచ్చిన ఫస్ట్ తొలి విడతలో ఎంత ఇచ్చారంటే 83,887 మందికి మాత్రమే అందింది ఈ యొక్క ఆత్మీయ భరోసా. అయితే ఇంకా మిగతా పెండింగ్లో ఉన్న వాళ్లకు ఈ 2-3 రోజులలో, ఈ వారం రోజులలో వేయడం జరుగుతుందని గవర్నమెంట్ అయితే చెప్పడం జరుగుతుంది. దీనికి ఒక 261 కోట్ల రూపాయలు అయితే మంజూరు చేయడం జరిగింది ఈ యొక్క అమౌంట్ దీనికోసం. సో భూమి ఉండకూడదు అంటే కుటుంబంలో ఒక్కరికి కూడా భూమి లేని వాళ్ళకు మాత్రమే ఈ యొక్క పథకం అయితే వర్తిస్తుంది. చాలామంది ఏమంటారు అంటే మేము ఈ సంవత్సరం పనిచేసినాం, మాకెందుకు రావట్లేదు, పోయిన సంవత్సరం మేము కూడా చేసినాం అంటారు. కానీ అక్కడ కాదు, ఇది 2023-24 సంవత్సరంలో చేసిన వాళ్ళకు మాత్రమే, చేసిన వాళ్ళకు మాత్రమే. 24-25 అనే ఫైనాన్షియల్ ఇయర్ అనేది ఇప్పుడు నెక్స్ట్ విడత, అంటే ఈ 2 విడతలు అయిపోయినాక నెక్స్ట్ మూడో విడత స్టార్ట్ అవుతుంది కదా, అందులో పోయిన సంవత్సరం చేసిన వాళ్ళకి వస్తుంది. ఈ సంవత్సరం అనేది నెక్స్ట్ ఇంకో విడతలు, అట్లా ఈ విధంగా ఉంటుంది. అందరూ ఏం చేస్తున్నారంటే మేము పనికి పోయినాం కానీ మా పేరు ఎందుకు రాలేదు అనేది ఇలాంటి అనడం జరుగుతుంది. కాబట్టి 2023-24లో పోయిర్రా పోలేదా అనేది మీరు చెక్ చేసుకోవచ్చు, మీ ఫోన్లో చెక్ చేసుకోండి. కాకపోతే దానికి సంబంధించిన వీడియోలు కూడా మనం నెక్స్ట్ వీడియోలో చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క పథకం ఈ 2-3 రోజుల్లో పడే అవకాశం ఉంది. ఇప్పటి వరకు మన ఛానల్ చూసి సబ్స్క్రైబ్ చేసుకునే మిత్రులు ఎవరైనా ఉంటే ఇలాంటి మంచి మంచి అప్డేట్ ఇస్తాం కాబట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని ఆదరించగలరని కోరుకుంటున్నాం. ఓకే, ధన్యవాదాలు.